పుల్వామా దాడి మరియు భారత ప్రభుత్వ చర్యలు జరిగింది. ఈ దాడిలో జైష్-ఎ-మొహమ్మద్కు చెందిన ఆత్మాహుతి బాంబర్ ఆదిల్ అహ్మద్ దార్ 300 కిలోల పేలుడు పదార్థాలతో నిండిన వాహనాన్ని CRPF కాన్వాయ్పై ఢీకొట్టి 40 మంది జవాన్లు అమరులయ్యారు, ఈ దాడి భారతదేశాన్ని తీవ్రంగా కుదిపేసి, దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలను రేకెత్తించగా, భారత ప్రభుత్వం వెంటనే పాకిస్తాన్కు Most Favored Nation (MFN) హోదాను తొలగించింది మరియు అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్ను ఒంటరిని చేయడానికి దౌత్యపరమైన చర్యలు ప్రారంభించింది, అయితే దేశం ఈ దాడిని ఊరుకోలేక, ఫిబ్రవరి 2019 26న భారత వైమానిక దళం (IAF) పాకిస్తాన్లోని బాలాకోట్లో ఉగ్రవాద శిబిరాలపై వైమానిక దాడులు చేపట్టి భారీ స్థాయిలో నష్టం కలిగించింది, ఈ దాడుల ద్వారా భారత్ తన శత్రువులకు గట్టి హెచ్చరిక ఇస్తూ, భారత సైన్యం శత్రువులపై ఉపేక్ష చూపదని ప్రపంచానికి తెలియజేసింది, అంతేకాకుండా, పుల్వామా దాడి తర్వాత అమెరికా, రష్యా, ఫ్రాన్స్, UK వంటి అంతర్జాతీయ దేశాలు భారత్కు మద్దతుగా నిలిచి ఉగ్రవాదాన్ని ఖండించాయి, ఈ సంఘటన భారతదేశ ఉగ్రవాద వ్యతిరేక విధానాలను మరింత కఠినతరం చేయడంతో పాటు భారతదేశం తన సైనికుల త్యాగాన్ని మరచిపోకుండా ప్రతీకారం తీర్చుకునే ధైర్యాన్ని చూపించిందని చరిత్రలో నిలిచిపోయింది, వీర జవాన్ల త్యాగానికి నివాళిగా భారతదేశం ఎప్పటికీ ఈ సంఘటనను మరిచిపోదు మరియు దేశ భద్రతను మరింత దృఢంగా పరిరక్షించడానికి అంకితమవుతుంది. మన జవాన్లకు మద్దతుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. వీరుల త్యాగాన్ని చిరస్మరణీయంగా ఉంచుదాం.